వన్నే రూమాలు చుట్టుకొని వెయ్యి మందిని కాల్చినటువంటి మా గొల్ల కుర్మల అన్నలు ఆఖరికి ఉన్న గొర్రెలు నమ్ముకొని ఊరిడిచిపెట్టి పోతే మళ్ళా గొర్రెల నిండా రావాలని చెప్పేసి ఇలా ధర్మాజిపేట అత్త అమ్మతోటి చెప్తున్నా, మనుషుల కన్నా ఎక్కువ గొర్రెలే కనబడతా ఉన్నారు. పోతనే ఉన్నాయి ఉరికత్తనే ఉన్నాయి, పోతనే ఉన్నాయి ఉరికత్తనే ఉన్నాయి. గిన్ని గొర్రెల సంపద. అటు పోతనేమో చెరువు నిండా నీళ్లు, కథ కిందికై మందలు వస్తున్నటువంటి గొర్రె మందలు, ఎటు పోతే అటు పచ్చదనం, అటు పోతే రోడ్డు. ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధినిచ్చినటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇదంతా ఉత్తగానే వచ్చిందా? తెలంగాణ కోసం ఎంత తిప్పల పడ్డమే మనం, ఎన్ని దేవుళ్లకు మొక్కుకున్నాం మనం, తీరొక్క దేవుళ్లకు ముడుపులు కట్టినటువంటి రోజులు మనం మర్చిపోయినామా? యములాడ రాజన్నకు గొప్ప ఉపవాసం ఉన్నాం తెలంగాణ రావాలని, సమ్మక్క సారక్కకు బెల్ల ముద్దలు సోకిచ్చినాం, బంగారం సోకిచ్చినాం తెలంగాణ రావాలని చెప్పేసేసి. మా ఏడుపాయల జాతర కడ పోయి దుర్గమ్మకు గొర్రెను కోసి వచ్చినాం తెలంగాణ తీసుకురమ్మని చెప్పేసేసి. మన ఏడుపాయల మన పక్కన ఉన్నటువంటి కూడెల్లి జాతరకు పోయి కూడెల్లి జాతర కాడ కొబ్బరికాయలు కొట్టి అమ్మా తెలంగాణ ఇమ్మని చెప్పేసి మనం కోరుకున్నాం. జాతరలో కూడా ధూమ్ధాములు చేసినాం, మర్చిపోయినామా మనం? శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు, శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు, అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము, అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు, కొమ్రెల్లి మల్లన్న చూడు కొండేశ్వరి కల్లో దాగుడు, కొమ్రెల్లి మల్లన్న చూడు కొండేశ్వరి కల్లో దాగుడు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, కోటి దేవుళ్లకు దీపం పెట్టిన ధర్మాజిపేట తల్లుల చూడు, అమ్మా తెలంగాణమా తెలంగాణమా, అమ్మా తెలంగాణమా. అరే పొద్దుగాలనే నిద్దురలేసే బాల సంతుల శంఖము చూడు, బాల సంతుల శంఖము చూడు, అరే తంబుర బుర్రల తందన తాన బల్గురి కొండయ్య బుర్ర కథలు, బల్గురి కొండయ్య బుర్ర కథలు. అరే దేహల్లాగే నాము అంటూ బాకీరు సాబుల దీవెన దేకో, బాకీరు సాబుల దీవెన దేకో, బాకీరు సాబుల. అరే వంగి వంగి దండం పెట్టే గంగిరెద్దుల రంగులు చూడు, గంగిరెద్దుల రంగులు చూడు, గంగిరెద్దుల. తప్పుల మీద దరువులు చూడు, తప్పుల మీద దరువులు, తప్పుల మీద దెబ్బలు గూడమ్ము, తీరొక్క దరువులోయమ్ము, నేను మారు డప్పులు గూడమ్ము, ఆట పాటల పల్లోయమ్మ, నోటి మాట రాని తల్లోయమ్మ. ఆట పాటలతోని తెట్టల తెల్లారం దాకా భజనలు వాడుకొని కోలాటాలు వేసుకొని ఆటలు వాడుకున్నటువంటి పల్లె ఎందుకు మూగబోయింది? మా పాటలు కావాలి, మా ఆటలు కావాలి, మా బతుకు కావాలని పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడుకొని ఈ తెలంగాణ మనం తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్నటువంటి తెలంగాణ ఎట్లా ముందుకు పోతుందో, మనం ఏం చేసుకున్నామో ఇప్పుడు మన అన్న హరీష్ అన్న అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ మన పాటల్లోకి మనం వెళ్ళిపోతాం. గట్టిగా మీ చప్పట్ల ద్వారా మన అన్న అందరి వేదిక
జై తెలంగాణ. మా అక్క చెల్లెళ్ళంతా బాగున్నారా? జోరుదారు మంచి కూర్చున్నారు ఇలా. గౌరవనీయులు మా మిత్రుడు, మన రావురూకుల ముద్దుబిడ్డ, దుబ్బాకలో చదువుకున్న మన మానకొండూరు ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారికి, గౌరవనీయులు మన కౌన్సిలర్లు బాలకృష్ణ గౌడ్ గారు, కనకయ్య గారు, బత్తుల స్వామి గారు, శ్రీకాంత్ గారు, కోఆప్షన్ పెంటమ్మ గారు, మూర్తి శ్రీనివాస్ రెడ్డి గారు, వనం రేణుక అశోక్ గారు, దివిటి సత్యం గారు, వెంకటస్వామి గౌడ్ గారు, కాస్తి రాములు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, అన్ని కులాల పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, ఈ ధూమ్ధాం బృందానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. బంగారం వచ్చిండా? బంగారన్న కొడుకును కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా, నేను ఒక నెల కింద ధర్మాజీపేట వచ్చినట్టు గుర్తు, ఒక రోజు అటు ఇటు ధర్మాజీపేటకు వచ్చినాడు. నేను ఒక మాట ఇచ్చిన మీకు, ఒక కోటి రూపాయలు వెంటనే ఇస్తా, మళ్ళొక మూడు నెలలు అయినాక ఒక కోటి ఇస్తా అని మీటింగ్ లో చెప్పినట్టు నాకు యాదుకున్నది, కరెక్టేనా? నేను మీకు మాట ఇచ్చిన ఇచ్చిన తెల్లారి సిద్దిపేటకు పోగానే మూడొద్దులలోనే ఎనభై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి కాగితం ధర్మాజీపేటకు పంపిన. ఒక పదిహేను మాత్రం కమ్మయింది. మాట ఇచ్చిన ఇంకా మూడు నెలల్లో మనకు కొన్ని మురికి కాలువలు కావాలి, కొన్ని మిగిలిపోయిన సీసీ రోడ్లు కావాలి, దానికి కూడా ఒక కోటి ఇస్తా అన్న. ఈ తక్కువ ఇచ్చిన పదిహేను ఆ కోటి కలిపి మళ్ళీ మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఎన్నికల కోడైన తర్వాత గా కోటి పదిహేను లక్షల రూపాయలు కూడా ధర్మాజీపేటకి ఇస్తా.
ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది కదా, ఇంకా మూడేళ్లు టిఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటది. ఇది అనుకోని వచ్చిన ఎన్నిక కాదు, అనుకోకుండా వచ్చిన ఎన్నిక. లింగన్న గారు మధ్యలో చనిపోతే అనుకోకుండా రెండేండ్లకే ఓట్లు వచ్చినాయి. కానీ మనం ఆలోచించాలి కదా, మన దుబ్బాకకు మన ధర్మాజీపేటకు ఎట్లయితే లాభం అవుతుందో మనం చూసుకోవాలనా వద్దా? ఇవాళ మీ అందరి దయ, మీ ప్రేమతోని మన కేసీఆర్ ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీ ప్రేమతో ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు, మీ దయతో నేను మంత్రిగా ఉన్నా. మా సోపతికి సుజాతక్కొస్తే మా సోపతికి సుజాతక్కొస్తే ధర్మాజీపేట కాడ పని మంచిగా జరుగుద్దా? లేదుగా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తే జరుగుతుందా? ఒక్కటి ఆలోచన చేయండి. కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఆరు పోయి ఏడు అవుతుంది, బీజేపీ వాళ్ళు గెలిస్తే ఒకటి పోయి రెండు అవుతుంది. కానీ నష్టం ఎవరికి? ధర్మాజీపేటకు నష్టం అవుతుంది. ఇవాళ స్వతంత్రంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరకో నా దగ్గరకో వచ్చి ఇవాళ మా ధర్మాజీపేటకు పలాని పని కావాలి అన్నా అని నా చెయ్యి పట్టుకొని సాధించుకునే స్వతంత్రత గా సుజాతక్కకుంటది కానీ గిళ్ళకుంటదా అన్న? ఇదే మన కేసీఆర్ గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి తిరుగుతుండు దుబ్బాక గల్లీలల్లా. ఆయన సొంత సీటే ఆయన గెలుచుకోలే. మొన్న వాళ్ళ హుజూర్ నగర్ లో నిలబడితే నలభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయిండు. గాడ జల్లలేదట కానీ దుబ్బాకలో జల్తదటగా. ఏమంది ఆ రోజు అక్కడ కేసీఆర్ గారు ప్రచారానికి పోలే, కానీ ఓట్లు అయిపోయిన తర్వాత హుజూర్ నగర్ ప్రజలకు ధన్యవాదాలు చెప్పడానికి ఇంత పెద్ద మెజార్టీతో టిఆర్ఎస్ పార్టీని గెలిపించిండ్రని ఆ ప్రజలకు కృతజ్ఞత చెప్పడానికి వెళ్లి మన కేసీఆర్ గారు మూడు వందల కోట్ల రూపాయలు హుజూర్ నగర్కి ఇచ్చారు. మరి మన దుబ్బాకకి అట్లా కావాలన్నా వద్దా? కావాలనా? కావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మరి గది మనం చేసుకోవాలి కదా. తొవ్వ సాఫ్ సాఫ్ ఉన్నది ముంగట, ఉత్తగా ఈ ఆగమాగం ఒకటి ఎందుకు? ఏం చెప్తున్నారు? ఇన్ని పైసలు ఇస్తాం, ఇన్ని సీసాలు ఇస్తాం, కులానికి గుడికి ఏమైనా సాయం చేస్తాం. గిదా మనం బతికేది? పైసలు ఇస్తే బతకం, పంట వండితే బతుకుతాం. సీసలు ఇస్తే బతకం. గా కాళేశ్వరం నీళ్ళొచ్చి మన కాలడ్డం పెడితే మన పొలం వాకిట్లో నీళ్లు బారితే బతుకుతాం. ఒక గది చూసుకోవాలి, జీవితాంతం బతికేది చూసుకోవాలి. టిఆర్ఎస్ పార్టీ అంటే మీకు తెలుసు, మడమ తప్పని పార్టీ. ఈ టిఆర్ఎస్ లేకపోతే తెలంగాణ వచ్చినా అక్క? సావు నోట్లోకి పోయి పదకొండు రోజులు అన్నం ముద్ద కూడా ముట్టకుండా అయ్యో ఏమన్నా అవుతుందా అని మనందరం టీవీల ముందు బిగబట్టుకొని కూర్చున్నాం. కానీ ఆయన మాత్రం మొండిగా ఉన్నాడు, ఢిల్లీని కదిలిచ్చి తెలంగాణ తెచ్చిండు. గా తెలంగాణ వచ్చేపటికే కదా అక్క రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేల పదహారు అయింది. గా కేసీఆర్ ఉండపటికే కదా ఆడవిళ్ళ పెన్లు పెట్టుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు వస్తున్నాయి. ఈ తెలంగాణ రాకపోతే గా కేసీఆర్ కిట్టు గీ సర్కార్ దవాఖానా గింత మంచిగా అవుతుండేనా?
మన కేసీఆర్ లేకపోతే మన బాయిల కాడ మన బోర్ల కాడ ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు వస్తుండనా? మీరే ఆలోచించండి. ఆనాడు కళ్ళల్లో వత్తులేసుకొని మా రైతులు దొంగ రాత్రి వచ్చే కరెంటు కోసం ఎదురు చూడలేదా మనం? ఇలా పరిస్థితి ఉందా? అట్లా చెప్పుకుంటూ పోతే నేను వంద చెప్తా. కానీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? జూటా మాటలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఏం అబద్ధాలు చెప్పిండ్రో మా బీడీలు చేసే అక్క చెల్లెలకు తెలుసు. మొన్న ఏమన్నారు, మీ ఇంటింటికి వచ్చి బీడీల పింఛన్లలో పదహారు వందలు మోడీ గారే ఇస్తున్నారని చెప్పిండ్రా లేదా? పదహారు వందలు మాయే ఢిల్లీకి వెళ్ళి వస్తున్నాయని చెప్పి మెల్లగా చెవులలో చెప్పుకుంటా పోయింది, కాగితాలు ఇచ్చుకుంటా పోయింది. నేను అడిగిన, అయ్యా బండి సంజయ్ గారు పదహారు వందలు ఇచ్చినా అని ఊర్లలో గల్లీలలో తిరుక్కుంటా చెప్తున్నావు కదా, పోదాందా దుబ్బాక బస్టాండ్ దగ్గరికి, నువ్వు చెప్పిన టైంకి వస్తా, నువ్వు చెప్పిన డేట్ నాడు వస్తా, నువ్వు పదహారు వందలు ఇచ్చినట్టు చూపిస్తే నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు మంత్రికి రాజీనామా పెడతా. ఒకవేళ పదహారు వందలు కాదు, నీ పదహారు పైసలు లేవు, మొత్తం మా కారు మా కేసీఆర్ సారే ఈ రెండు వేల నూట పదహారు ఇచ్చిండని నేను చూపిస్తే దుబ్బాక బస్టాండ్ కాడ ముక్కు నేలకు రాస్తావా అన్న. ఇలా ఏమైనా తప్పుందా అక్క? మీకొచ్చి చెప్పలే పదహారు వందలు వస్తున్నాయని. మరి నేనన్నా పదహారు వందలు వస్తే రా బిడ్డ బస్ స్టాండ్ కాడికి పోదామన్నా. ఎందుకు వస్తలేవు? ఎందుకు తేలుగుట్టిన దొంగలు లెక్క మెసలకుండా ఉన్నారు మీరు? ఈ జూటాగాలు కావాలన్నా అక్క మనకు? ఈ జూటా మాటలు చెప్పే బీజేపీని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టు అవుతుంది. ఒక్కటి కాదు, మీ బిడ్డకు కోడలో కాన్పుకు పోతే మన దుబ్బాక దవాఖానలో కిట్టిచ్చి పైసలు ఇచ్చి ఇవాళ నీ బిడ్డను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించుకున్నాం. వాళ్ళు ఏం చెప్తున్నా కూడా ఆరు వేలు మాయే, మా మోడీ గారే పంపిండు. ఇక ఒక ఆమె వచ్చింది ఎనిమిది వేలు మాయే అంటుంది. మరి ఎనిమిది వేలు నీయే అయితే కేసీఆర్ కిట్ ఎందుకమ్మా, మోడీ కిట్ అని పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోవచ్చు కదా. అందులో కూడా ఒక్క పైసా లేదు. ఉన్నదే కాగితం ఎక్కడున్నదో చూపి అన్న, సపోర్ట్ చేయరు. అన్ని జూట. ఇంకా గొర్రె పిల్లలు ఇచ్చిన మన గొల్ల కుర్మోళ్ళకు ఇస్తే అలా యాభై వేలు మాయ అంటారు. యాభై పైసలు లేవు. అచ్చంగా మన కేసీఆర్ సార్ ఇచ్చిండు, మా గొల్ల కుర్మోళ్ళన్నా ఇంత శారణ మందం పెట్టుకున్నారు. నువ్వు రూపాయి ఇయ్యలే కానీ నా యాభై ఉన్నాయి అంటావు. ఇక ఒక్కటి కాదు, అదేదో పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చిందట, ఇక కొబ్బరికాయ కొట్టి వేసిరా పలకేసిరట, దాన్నట నేను సిద్దిపేట పట్టుకపోయిందట. మరి పోదాంపా పలకాడుందో చూపి, శాంక్షన్ అయితే కాగితం తీసుకురా అంటే ఒక్కడు సపోర్ట్ చేయడు. మళ్ళీ నేను మీతో ఎందుకు ఇది ఇంకా ఇది చెప్తే పెద్ద లిస్టు ఉన్నది, పొద్దుగాలు చెప్పిన.
నేను మా అక్కలు మా చెల్లెలతో కోరేది, ఈ జూటా మాటల బీజేపీని నమ్ముకుంటే మన బతుకులు ఆగమైతాయి. వాళ్ళు చేసింది ఏమీ లేదు, చేయగలిగేది అంతకంటే లేదు. మనకు కావాలి ధర్మాజీపేటకు బస్ డిపో కాడికి వెళ్ళి జర డబుల్ రోడ్ కావాలి, ఒక మంచి మోడల్ బస్ స్టాండ్ కావాలి, ఒక మంచి మార్కెట్ కావాలి ధర్మాజీపేటకు. గా పని నేను చేపిస్తా. మాట తిప్పని పార్టీ, మడమ తప్పని పార్టీ ఇవాళ టిఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రేపు కూడా మా ధర్మాజీపేట అభివృద్ధి బాధ్యత సుజాతక్కకు తోడుగా సొంత అన్నగా నేను బాధ్యత తీసుకుంటా. ఒక్కటే ఆలోచించండి, ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మూడు తారీఖు తర్వాత ఉంటారా అక్క? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చి లచ్చపేట కాడ ఇల్లు కిరాయికి తీసుకున్నాడు, పదిహేను రోజులకు ఇరవై ఐదు వేల కిరాయి. మావాడు బతికిండు అనుకోకండి, అట్లనైనా బతికినాం, లేకపోతే మీరెప్పుడు ముఖం చూడాలి దుబ్బాకది. పాపం ఒక ఒకరికన్నా ఇరవై ఐదు వేలు వచ్చినాయి. ఇల్లు కిరాయి తీసుకున్నాడు, మంచిగానే ఉన్నది. ఒకటి తారీఖు పొద్దుక తర్వాత పోడా మళ్ళీ ఉంటాడా? దొరుకుతాడా వీళ్ళు? నా కాంగ్రెస్ దొరకడు, నా బీజేపీ దొరకడు. ధర్మాజీపేట కాడ ఆటో ఎక్కి హరీష్ అన్న ఇంటికి పోనంటే అర్ధ గంటలో ఏ ఆటో అయినా తీసుకొస్తుందా, తీసుకురాదా? ఏ ఆపద పడ్డా, ఏ కష్టం వచ్చినా, మీకు ఏ పని కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ జిల్లా మంత్రిగా సుజాతక్క తమ్మునిగా నేనుంటా మీతో అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఆలోచించండి, ఇవాళ కొంత మార్పు వచ్చింది. ఇవాళ ఊర్లలో మార్పు వచ్చిందా లేదా మీరే చూడండి. మొన్నగా కరోనా వచ్చిందక్క, ఊకున్నామా? పది కిలోల బియ్యం ఇచ్చి, కిలో పప్పు ఇచ్చి, రేషన్ కార్డు మీద పదిహేను వందల రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కేసీఆర్ కాపాడుకున్నాడా లేదా మీకే తెలుసు కదా. ఏ పని చేయరు. ఇంకొకటో రెండో బాకీ ఉన్నాం, అన్ని చేసినా నేను ఎందుకు చెప్తా. ఒకటేమున్నది, గా లింగన్న ఒక వెయ్యి ఇండ్లు కట్టిండు కాడ, కిరాయకున్న వాళ్లకు గై వంచుతాం ఇస్తాం. ఎవరైనా గుడిసెలు ఉన్నాయి, గూనె పెంకలు ఉన్నాయి, మా గరీబోళ్ళు ఉన్నారు, మా ఎస్సీ కాలనీలో ఉన్నారు, వాళ్ళకి ఇంటడుగు జాగా ఉన్నోళ్లకు ఇల్లు కట్టుకోవడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం. గా పని కూడా తప్పకుండా చేస్తాం. ఇలా ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకునేటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. సంజయ్ గారు వచ్చిండు నిన్న మొన్న ఎప్పుడో వచ్చి ఎంత గారు వచ్చిండు నిన్న మొన్న ఎప్పుడో వచ్చి ఎంత ఘోరంగా మాట్లాడిందంటే వచ్చి ఎంత ఘోరంగా మాట్లాడిందంటే ఎన్నో వచ్చేట తెలంగాణ ఉద్యమంలో టిఆర్ఎస్ ఎక్కడ అంటే నాకు నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థమే. టిఆర్ఎస్ లేని తెలంగాణ ఉద్యమం ఉందా? అసలు జై తెలంగాణ అంటే టిఆర్ఎస్, టిఆర్ఎస్ అంటే జై తెలంగాణ. అసలు మీరంతా జై తెలంగాణ ఎప్పుడన్నారే? గులాబీ జెండా పుట్టనే కదా మీరు అన్నది. కాంగ్రెస్ వాడు జై తెలంగాణ అనిపించింది, తెలుగుదేశంలో జై తెలంగాణ అనిపించింది. కాకినాడ తీర్మానం చేసి ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని మోసం చేసిన బీజేపీని జై తెలంగాణ అనిపించింది. గులాబీ జెండా టిఆర్ఎస్ పార్టీ.
ఆయన వచ్చి నిన్న మిరుదొడ్డి కాడ మోతల మాట్లాడతాడు, తెలంగాణ ఉద్యమంలో టిఆర్ఎస్ ఎక్కడిది? ఈ ఏం చెప్పాలి? లింగన్న ఇదే రామ్ లింగన్న ఎన్నిసార్లు జైలుకు పోయా తెలంగాణ ఉద్యమంలో. ఇగో గిడ కూర్చున్న దేవేందర్ అన్న నేను రైలు పట్టాల మీద ఉద్యమం చేస్తే మెదక్ జైల్లో మూడు రోజులు ఉన్నది ఎవరు? నేను కాకపోతే నువ్వు ఉన్నావు, మీ కిషన్ రెడ్డి ఉన్నాడు. తెలంగాణ కోసం రాజీనామా పెట్టంటే మా సోలిపేట రామలింగన్న నేను ఎమ్మెల్యే పదవిని గడ్డి పోచలాగా రాజీనామా చేసి మీ ముందు నిలబడలేమేం? ఆనాడు వచ్చిన తెలంగాణ జారిపోయింది. ఆంధ్రోళ్ళందరూ రాజీనామా చేసి వచ్చిన తెలంగాణ నోటికాడ బుక్కను ఎత్తగొట్టే ఇదే తెలంగాణ ప్రజలు మీరందరూ నిరాహార దీక్షలు చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, రాస్తా రోకోలు చేసిండ్రు. మన పిల్లలు చనిపోయిండ్రు కాల్చుకొని. ఆ రోజు ఏమడిగిండ్రు ఈ పిల్లలు? రాజీనామా పెట్టండి. ఆంధ్ర ఎమ్మెల్యేలు రాజీనామా పెట్టి వచ్చిన తెలంగాణను ఆపిండ్రు. తెలంగాణ ఎమ్మెల్యేలారా, మీకు పౌరుషం ఉంటే, చీమునెత్తురుంటే, రేషం ఉంటే రాజీనామా చేయమని మీరు అందరు అడగలే? ఎవరు చేసిండ్రు రాజీనామా అప్పుడు? ఈ రామలింగన్న చేసిండు, నేను చేసిన, కానీ వాళ్ళు వచ్చిన కిషన్ రెడ్డి చేసిండు రాజీనామా? రాజీనామా చేయకుండా పదవిని పట్టుకోనున్నది కిషన్ రెడ్డి, త్యాగాలు చేసింది టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సోలిపేట రామలింగారెడ్డి. మీరా మాట్లాడేది? త్యాగాలు చేసిన త్యాగాల పునాదుల మీద తెలంగాణ సాధించిన టిఆర్ఎస్ ను బండి సంజయ్ గారు ప్రశ్నిస్తే ఇవాళ నవ్విపోదురుగాక నాకేమి సిగ్గు అన్నట్టున్నది. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని ఈ ప్రజల్ని మోసం చేసింది బీజేపీ కాదా? ఇంకా పెద్ద జోక్, నిన్నెక్కడో మాట్లాడుతున్నా ఆయన, మా బీజేపీకి వెళ్తే ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, ఇక నాది కాకపోతే హైదరాబాద్ దాకా దేక్తా అన్నట్టున్నది. వెనకటికట ఎవడో అన్నారట, ఇప్పుడు నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్, అక్కడ మా ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్ ఎంతనో తెలుసా అమ్మా? నాలుగు వందలు. భర్త చనిపోయిన వితంతువురాలకి ఇచ్చే పెన్షన్ ఐదు వందలు. ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్ లో నువ్వు చార్ సౌ ఇస్తావు, ఈడ పాంచ్ హజార్ ఇస్తా అంటే చెవులో పువ్వు పెడుతున్నావు నువ్వు. అదే మన కేసీఆర్ రెండు వందలు ఉండే, నన్ను గెలిపి వెయ్యి చేస్తా అన్నాడు, బరబ్బర్ వెయ్యి చేసిండు. మళ్ళా గెలిపి రెండు వేల పదహారు చేస్తా అన్నాడు, గెలవంగానే రెండు వేల పదహారు చేసిండు. కానీ బీజేపీ వాళ్ళు నాలుకకు నరం లేదు, ఇక ఏమన్నా మాట్లాడతాం, ఏమన్నా చెప్తాం. జనం దుబ్బాక జనం ఏమన్నా అమాయకులు అనుకుంటున్నావా, గొర్రెలు అనుకుంటున్నావా? ఇది పౌరుషం గల గడ్డ, పోరాటాల గడ్డ, ఉద్యమాలు చేసిన గడ్డ. నువ్వు ఏం చెప్తే అది నమ్మడానికి మా దుబ్బాక ప్రజలు సిద్ధంగా లేరు. సంజయ్ గారు గుర్తు పెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి అమ్మా, పదిహేడు రాష్ట్రాల్లో బీజేపీ ఉంది, ఎక్కడన్నా రెండు వేల పదహారు పెన్షన్ ఇచ్చిందా మీరు? మరి రేపు గెలిస్తే ఐదు వేలు ఇస్తా అని మాట్లాడితే ఎంత జూటా మాట. వెనకట్కడవడో కన్న తల్లికి అన్నం పెట్టలేదట, కానీ పిన్న తల్లికి బంగారు గాజులు చేయిస్తానట.
ఇక గట్లున్నది బీజేపీ వాళ్ళ కథ. నీ మీ ప్రధానమంత్రి గారి రాష్ట్రంలో, నీ సొంత రాష్ట్రంలో నువ్వు నాలుగు వందలు ఇస్తావు, మాకు మాత్రం ఎక్కువ ఇస్తా అంటే ఎంత అబద్ధం. వాళ్ళ చేతిలో ఏమైనా ఉంటుందా అసలు? ఇవాళ రాష్ట్రంలో ఉన్నది మన కేసీఆర్ ప్రభుత్వం, మన టిఆర్ఎస్ ప్రభుత్వం. దయచేసి మా అక్కలు, చెల్లెళ్ళు, మా అన్నలు, తమ్ముళ్ళు, యువకులతో నేను కోరేది ఒక్కటే, దుబ్బాక అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటా, మీకు అందుబాటులో ఉంటా, మీకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటా. మీరు కారు గుర్తు కోటేసి పెద్ద మెజార్టీతో సుజాతక్కను గెలిపించండి. ఒక్క మూడు రోజులు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడండి. ముంగటికి మూడేండ్లు నేను మీకోసం కష్టపడతా, మీకోసం సేవ చేస్తా, మీ రుణం తీర్చుకొని బాధ్యత తీసుకుంటా అని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.
అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. అన్న అన్ని విషయాలు చెప్పిండు. అయితే అన్న చెప్తే బాగుండదేమో అని, ఎందుకంటే ఆయన స్థాయిని బీజేపీలో లెక్కనో కాంగ్రెస్ లెక్కనో తక్కువ చేసుకునే మనిషి కాదు. తెలంగాణ తల ఎత్తుకునే విధంగా తను కూడా ఎప్పుడు తల ఎత్తుకునే నిలబడాలన్నటువంటి ఉద్దేశంతో బజార్ మాటలు మాట్లాడుతున్న బజార్ పార్టీలు రెండు లెక్క అన్న మాట్లాడలే. నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్న, నిన్ను ఇవాళ ఒకళ్ళ పోరగాళ్ళని రెచ్చగొట్టి అందరు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నాడు. అయ్యా జై శ్రీరామ్ అనేది నువ్వు పుట్టినాక అనలేదయా? మా ధర్మాజిపేట నువ్వు పుట్టక ముందే హనుమల్ల గుడి కాడ పెట్టుకొని రాముని పాటలు వాడుకొని ఎల్లమ్మ పాటలు వాడుకున్నటువంటి జాతి మాది. ఇలా గసొంటల్ని రెచ్చగొట్టుకుంటా చాలా విషయాలు మాట్లాడుతా ఉన్నాడు. అన్నొక్క మాట చెప్పిండు, ఒక్క ఆయన ఏకలింగం ఉన్నాడు అసెంబ్లీలో బీజేపీడు, ఈయన గెలిస్తే బోడిలింగం అవుతాడు తప్ప ఏకలింగంతో బోడిలింగాలతోని పని కాదు. మన రామేశ్వర లింగం అయితే మనకు దేవుని లెక్క దీవెనార్థిస్తాడు. ఇక రామేశ్వర లింగం పక్కన ఉన్నటువంటి మన సోలిపేట సుజాతక్క. నేను ఎందుకు చెప్తున్నట్టు అన్న, రామలింగాన గీడ చదువుకున్నాడే, ఈ ధర్మాజిపేటలో చదువుకున్న బిడ్డ దేవునికు మరి చేసుకొని ఒక్కసారి మనం రాముని పాటలు మనం పాడుకోమా? రాముని పాటలు వాళ్ళకే అత్తయ్య.